ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యలో పెండింగ్ బకాయిలు ఒకటి. ముఖ్యంగా పదకొండవ పీఆర్సీ పే రివిజన్ కమిషన్కి సంబంధించి డిఏ, డిఆర్, డిఎన్ఎస్ బకాయిలు ఉద్యోగులు, పెన్షనర్లకు తలనొప్పిగా మారాయి. ఈ బకాయిలు ఒక్కొక్క ఉద్యోగి, పెన్షనర్ యొక్క బేసిక్ పేను బట్టి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఉన్నాయి. గత ప్రభుత్వం ఈ బకాయిలను చెల్లించడంలో పూర్తిగా విఫలమైంది. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర నిరాశకు గురయ్యారు. గత ప్రభుత్వం ఒక్క డిఏ బకాయిని కూడా చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ కూటమి ప్రభుత్వం డిఏలు, ఐఆర్, పీఆర్సీ అమలు చేస్తామని, పెండింగ్ బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చింది. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లు కొత్త ప్రభుత్వంపై భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇక రెండవ అతిపెద్ద అంశం పన్నెండవ పీఆర్సీ. ఇక పదకొండవ పీఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూలైతో ముగిసింది. పన్నెండవ పీఆర్సీ కోసం రెండు వేల ఇరవై మూడులోనే కమిటీ వేసినప్పటికీ ఇంతవరకు నివేదిక రాలేదు. కమిషన్ చైర్మన్ సిఎస్ మన్మోహన్ సింగ్ వ్యక్తిగత కారణాల వల్ల పదవి నుండి తప్పుకోవడంతో నివేదిక ఆలస్యమైంది. కొన్ని ఉద్యోగ సంఘాలు ఇచ్చిన గడువు పూర్తయినందున విచారణ లేకుండానే పీఆర్సీని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. పన్నెండవ పీఆర్సీ అమలు ఆలస్యమైతే ఉద్యోగ పెన్షనర్లు భారీగా నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే పన్నెండవ పీఆర్సీ అమలు చేస్తే అప్పటి వరకు ఉన్న డిఏ బేసిక్లో కలుస్తుంది. అంతేకాకుండా షిప్మెంట్ కూడా ఉంటుంది. ఈసారి షిప్మెంట్ ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై శాతం వరకు ఉండవచ్చని అంచనా. దీనివల్ల ఉద్యోగులు బేసిక్ పే అరవై మూడు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. ఉదాహరణకు నలభై వేలు జీతం ఉన్న ఉద్యోగికి ఇరవై ఐదు వేలు పైగా అదనంగా పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం పీఆర్సీ అమలును ఆలస్యం చేస్తే ఉద్యోగులు మరియు పెన్షనర్లు భారీగా నష్టపోతారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఐఆర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చలు జరుపుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగులకు మేలు చేయాలని అందరూ కోరుకుంటున్నారు. అలాగే ఇక ఉద్యోగులు పన్నెండవ పీఆర్సీతో పాటు ఏపీజీఎల్ఐ రుణాలు, P F, leave surrender, T A travel బిల్లులు వంటి అనేక ఇతర బకాయిలు కూడా ఉద్యోగులకు రావాల్సి ఉంది. ఈ బకాయిలు చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి.